హరే కృష్ణ. ఈరోజు ఆలు కూర్మా ఎలా చేయాలో చూపిస్తానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఒకసారి నూనెలో మగ్గబెట్టి ఇలా పక్కన పెట్టుకున్నాను. ప్యాన్లో నూనె వేసి వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా కలర్ మారాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, ఎంత గుమగుమలాడిపోతూ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ముక్కలు ఆల్రెడీ వేరే పొయ్యి మీద నూనె వేసి మగ్గించుకున్నాను. ఈ ఉప్పు కారం అంతే కలిసేలాగా కలుపుకున్నాక వాటర్ పోసి ఉడికించుకుంటే కూర్మా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే ఫ్రై లాగానే ఉంది. కొద్దిగా వాటర్ పోసేసుకుందాం. ఇలా వాటర్ పోసేసుకున్నాక కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. వేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కూర ఉడికే టైంలోనే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్లేవర్, ఎక్స్ట్రా కలర్, చాలా మంచిది కూడా. జనరల్గా మిరియాలు వేడి చేస్తాయంటారు, కానీ మిరియాలు చలవ చేస్తాయండి. గొంతుకి చాలా మంచిది. కూర్మా రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే మనం బంగాళదుంప ముక్కలు పచ్చివి కూడా వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ మగ్గబెట్టేసి ఇందులో వేసేసుకున్నాం కాబట్టి చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పచ్చి వాసన రాకుండా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. ఈ కూర నిమ్మకాయ పులిహోరలోకి, చపాతీల్లోకి, బిర్యానీలోకి, ఎందులోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసుకోండి. డెకరేషన్ కోసం, ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొత్తిమీర ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంతే, ఇలాగే చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది.
ఆలు కర్రీకి స్పెషల్ ఎఫెక్ట్ ఎలా ఇద్దామంటే, ఇలా నా దగ్గర డ్రై రోస్ట్ చేసుకున్న జీడిపప్పులు ఉన్నాయండి, ఇవి వేసేసుకుందాం. ఇక చూడండి, వదిలిపెట్టరు, ఇలాగే చేసుకుని తింటారు. ట్రై చేయండి. మధ్య మధ్యలో కరకరలాడుతూ ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తాయి జీడిపప్పులు. ఇలా చేసుకొని.